ఫస్ట్ దినం మంచిదన్నాడు, రెండవ దినాన్ని మంచిదన్నాడు, మూడవ దినాన్ని మంచిదన్నాడు, నాలుగో దినాన్ని సూర్య చంద్ర నక్షత్రాలను కలగజేసి కాలములను సమయములను వాటిని నియమిస్తున్నప్పుడు దేవుడు వాటి అంతటినీ చూసి దేవుడు అన్నాడు మంచిది, నచ్చింది యూనివర్స్. ఇంకా మాట్లాడాడు, ఇంకేం మాట్లాడుతున్నాడు? మాట్లాడుతూ అన్నాడు, నక్షత్ర రాశులు మాట్లాడిన దేవుడు ఐదో దినాన్న భూజంతువులను ఆకాశ పక్షులను అన్నిటినీ పుట్టించిన తర్వాత దేవుడు అన్నాడు మంచిది. ఆరు దినాలు మంచిది, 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 మంచిది. ఆది కాండంలో ఆరు దినాలు మంచిది, మంచిది, మంచిది. బట్ ఒకటి మంచిగా లేదట దేవుడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది. అన్నీ మంచిదన్న దేవుడు సృష్టిలో ఆయనకి మంచిగా కనబడింది ఏంటో తెలుసా? నరుడు ఒంటరిగా ఉండడం మంచిది. రిలేషన్ అనే దానికి దేవుడు పునాది వేస్తున్నాడు చూడండి. సంబంధం అనేది ఎంత గొప్పదో దేవుడు పునాది వేస్తున్నాడు చూడండి. సృష్టిలో బంధం అనేది ఎంత విలువైందో చెబుతున్నాడు చూడండి. మొదటి దినం మంచిదన్నాడు, రెండవ దినం మంచిదన్నాడు, మూడు నాలుగు ఐదు ఆరు దినాలు మంచివని ఆరో దినాన్న మంచిని చేసిన దేవుడు.